హీరో నాగ చైతన్య ఆయన వ్యక్తిగత జీవితంలో మరో మజిలీ ఈరోజు మొదలైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంతతో విడాకులైన తర్వాత మళ్ళీ ఈరోజు ఆయన మరో కొత్త జీవితం, మరో కొత్త ప్రయాణం, మరో కొత్త ప్రేమికురాల్ని కానీ మరో కొత్త సహచర వ్యక్తిని కానీ తన జీవితంలోకి ఆహ్వానించారు. కరెక్ట్గా 6 ఏళ్ల క్రితం ఇదే రోజు ఆగస్టు 8న సమంత నాగ చైతన్యని ప్రపోజ్ చేసినట్టు తెలుస్తోంది. ఇక వాళ్ళు పెళ్ళి విడాకుల తర్వాత మళ్ళీ అదే రోజు మరొక అమ్మాయితో ఆయన ప్రయాణం కొనసాగించి ఒక స్వీట్ రివెంజ్ సమంత మీద తీర్చుకున్నట్లు కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నాగార్జున దగ్గరుండి ధూళిపాళ శోభితతో నిశ్చితార్థం అట్లాగే ఎంగేజ్మెంట్ కార్యక్రమాలకు కూడా నాగార్జున ముందుండి జరిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే గతంలో సమంత చేసిన తప్పేంటి, సమంతలో లేనిదేంటి, శోభితాలో ఉందేంటి అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. సమంత ప్రస్తుతానికైతే సినిమా హీరోయిన్గా నిలదొక్కున్నారు. మంచి ఫేమస్ హీరోయిన్గా కూడా ఆవిడ పాన్ ఇండియాలో పేరు సంపాదించుకున్నారు. ఇప్పుడు ధూళిపాల శోభిత ఆవిడ మోడల్. ప్రతిరోజు అసైన్మెంట్ ఉంటుంది. ఏ క్షణం ఏ రోజు ఏ దేశం వెళ్ళాలో కూడా ఆవిడకే తెలియనంత బిజీగా ఉంటుంది. గతంలో సమంత బిజీగా ఉంది, సమంత ఇంటికి పట్టున ఉండట్లేదు, ఫ్యామిలీతో ఎక్కువ సమయం గడపట్లేదు అనే కోణంలో వీళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయనే చర్చ కూడా ఉంది. మరి ఇప్పుడు ధూళిపాల శోభిత నాగ చైతన్యని అంటిపెట్టుకొని ఉంటుందా? ఇంటి పట్టునే నాగ చైతన్య అవసరాలన్నీ తీరుస్తుందా? నాగ చైతన్య మనసులో ఏముందో అనుక్షణం ప్రతిక్షణం తెలుసుకుంటుందా? అందుకు అనుగుణంగా వ్యవహరిస్తుందా? సమంతలో లేని కోణం శోభితలో ఏముంది? ఎందుకు నాగ చైతన్య అంతగా ఇష్టపడుతున్నాడు? మళ్ళీ ఒకవేళ అభిప్రాయ భేదాలు వచ్చి బ్రేకప్ అయితే నాగ చైతన్య తట్టుకోగలడా? ఈ ప్రశ్నలన్నిటికీ కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక ట్రెడిషనల్గా కనిపించే సమంతని లేని కోణాలు, లేని అంశాలు, ఒక లేని కలిసొచ్చే అంశాలు ఈ ధూళిపాల శోభితాలో ఏమున్నాయి, ఎందుకు నాగ చైతన్య అంతగా ఇష్టపడి కమిట్ అయ్యారు అనే ప్రశ్నలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నాగార్జున దగ్గరుండి ఈ పెళ్లికి ఆయన ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. సమంతలో ఉన్న మైనస్ పాయింట్లు ఏంటి, శోభితలో ఉన్న ప్లస్ పాయింట్లు ఏంటి, ఎందుకు వీళ్ళిద్దరూ మళ్ళీ శోభితాని ఇటు నాగ చైతన్యకి ఇచ్చి నాగార్జున పెళ్లి చేస్తున్నారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, వీళ్ళ వివాహిక సంబంధం నాగార్జున అమలాలాగా ఇయర్స్ టుగెదర్ ముందుకు వెళ్తుందా, ఒక ఎఫెక్షనేట్గా ఒక అన్యోన్యతగా ముందుకు వెళ్తారా, లేకపోతే మళ్ళీ సమంత నాగ చైతన్యలాగా 3 రోజుల్లో ముచ్చటవుతుందా చూడాలి. నాగ చైతన్య మాత్రం చాలా ట్రెడిషనల్గా ఉంటారు. ఆయన సెట్లో కూడా ఆయనకు సంబంధించిన మంచినీళ్ళ బాటిల్ వరకు కూడా ఆయన తెచ్చుకుంటారు. ఒక సిన్సియర్గా ఆయన క్యాల్షీట్ అయిపోయిన దాకా ఆయన సైలెంట్గా ఉంటారు. ఆయన పని ఆయన చేసుకొని వెళ్ళిపోతారు. అట్ the same time ఇంట్లో కూడా అలాగే వ్యవహరిస్తుంటారు. ఆయన పనులన్నీ, కనీసం ఆయన భోజనం కూడా ఆయన కుక్ చేసుకునే పరిస్థితి ఉంటుంది, ఆయన బట్టలు ఆయన ఉతుకునే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి ట్రెడిషనల్గా ఉన్న నాగ చైతన్య ఈరోజు సమంతతోనే ఆయన పొసగలేకపోయారు, ఇమడలేకపోయారంటే ఒక మోడల్గా ప్రొఫెషన్ కొనసాగిస్తున్న ధూళిపాల శోభితతో ఎంతవరకు ముందుకు వెళ్తారు అనేది కూడా ఇటు $100 మిలియన్ ప్రశ్నగా మారింది. చూడాలి, వీళ్ళిద్దరి వైవాహిక జీవితం కనుక అన్నీ కలిసి అభిప్రాయ భేదాలు లేకుండా ముందుకు వెళ్తే ఒక ఆమోదయోగ్యమైన రిలేషన్గా ముద్రపడుతుంది. లేదంటే మళ్ళీ నాగ చైతన్య ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడే అవకాశం ఉంటుంది అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ వన్ ఇండియా తరఫు నుంచి నాగ చైతన్య శోభితకి all the best, happy married life చెప్పక తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి.